అనిల్ హైదరాబాద్లో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే యువకుడు. ఇంగ్లీష్ మాట్లాడటం, స్టైలిష్ దుస్తులు, పెద్ద పెద్ద కలలు. అతనికి పల్లెటూరు అంటే చిన్నచూపే. గ్రామాలంటే వెనుకబాటు అనేది అతని గట్టి నమ్మకం. ఒకసారి ఆఫీసు పని నిమిత్తం అనంతపురం దగ్గర ఓ చిన్న పల్లెటూరుకు వెళ్లాల్సి వచ్చింది. మనసులో అసహనం ఉన్నా పని కాబట్టి వెళ్ళక తప్పలేదు. ఆ గ్రామంలో అతను ఉండాల్సిన ఇల్లు సీతమ్మది. సీతమ్మ కూతురు కావ్య. చీర కట్టుకుని, జుట్టు ముడివేసుకుని, నుదుటిపై చిన్న బొట్టు ఉంటుంది. అనిల్ ఆమెను చూసి సాధారణ పల్లెటూరమ్మాయి అని అనుకున్నాడు. ఇంగ్లీష్ కూడా సరిగా రాదేమో అనుకుని చులకనగా మాట్లాడేవాడు. కానీ మొదటి రోజు రాత్రి భోజనం సమయంలో కావ్య ఇలా అడిగింది. మీ ప్రాజెక్ట్ క్లౌడ్ మైగ్రేషన్ మీదేనా? డేటా సెక్యూరిటీకి ఏ స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నారు? అని అడిగింది. అనిల్ షాక్ అయ్యాడు. ఇలాంటి ప్రశ్న పల్లెటూరు అమ్మాయి అడుగుతుందని అతను అస్సలు ఊహించలేదు. తర్వాత రోజు తెలిసింది, కావ్య డిగ్రీ పూర్తి చేసి ఆన్లైన్లో కంప్యూటర్ సైన్స్ కోర్సులు చేస్తుంది. ఇంటర్నెట్ లేకపోయినా రాత్రుళ్లు మొబైల్ డేటాతో క్లాసులు చూస్తూ తనకు నచ్చిన విషయాలు నేర్చుకుంటుంది. పగటిపూట పొలాల్లో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ, సాయంత్రం పిల్లలకు ఉచిత ట్యూషన్లు చెప్తుంది. ఒకరోజు వర్షం పడుతుండగా విద్యుత్ లేకుండా గ్రామం చీకటిలో మునిగింది. అందరూ ఇబ్బంది పడుతుంటే కావ్య చిన్న సోలార్ ల్యాంపులు తీసుకొచ్చి ఇంటింటికి ఇచ్చింది. మనం ఎదురు చూడకుండా పరిష్కారం వెతకాలి అంది చిరునవ్వుతో. ఆ మాటలు అనిల్ హృదయాన్ని తాకాయి. రోజులు గడిచే కొద్దీ అనిల్ ఆలోచనలు మారాయి. పల్లెటూరు అంటే వెనుకబాటు కాదు, వేరే విధమైన తెలివితేటలు, బలమైన విలువలు ఉన్న ప్రపంచమని అర్థమైంది. కావ్యతో మాట్లాడితే ప్రతిసారీ కొత్త దృష్టికోణం దొరికేది. జీవితం, చదువు, బాధ్యతల గురించి. పని పూర్తయ్యే రోజు వచ్చింది. వెళుతూ అనిల్ ఇలా అడిగాడు. నువ్వు ఇంత టాలెంట్తో ఇక్కడే ఎందుకు ఉంటున్నావ్? అని అడిగాడు. కావ్య నవ్వుతూ సమాధానం చెప్పింది. నా ఊరు మారితే నేను పెద్దదాన్నవుతానేమో, కానీ నా ఊరిని మార్చగలిగితే అదే నా విజయం అని చెప్పింది. ఆ మాటలకు అనిల్ కళ్ళలో గౌరవం మెరిసింది. హైదరాబాద్కు తిరిగి వెళ్లాల్సిన అనిల్ ఆఫీసులో గ్రామాల కోసం టెక్నాలజీ ప్రాజెక్ట్ మొదలుపెట్టాడు. అందులో మొదటి భాగస్వామిగా కావ్యను ఆహ్వానించాడు. పల్లెటూరు అమ్మాయి అని చిన్నచూపు చూసిన అనిల్ ఇప్పుడు ఆమెను తన జీవితానికి మార్గదర్శకురాలిగా చూపాడు. అది ప్రేమగా మారిందా లేక గౌరవంగా మిగిలిపోయిందా? విందాం ఇప్పుడు. ఏదైనా సరే, ఆమె అతని ఆలోచనల ప్రపంచాన్నే మార్చేసింది.
కావ్యతో విడిపోయి హైదరాబాద్కు వచ్చిన అనిల్ ఆఫీసు జీవితం మళ్లీ మొదలైంది. కానీ ఈసారి అతని మనసు మునుపటిలా లేదు. మీటింగ్స్లో కూర్చున్నా, ల్యాప్టాప్స్ ముందు ఉన్నా కావ్య మాటలు అతని చెవుల్లో మారుమోగేవి. నా ఊరిని మార్చగలిగితే అదే నా విజయం అనే మాట పదే పదే వినిపించేది. అతనికి మొదటిసారి తన విజయం అర్థం మారింది. అనిల్ తన స్నేహితుల ముందు గ్రామాల గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. గ్రామాల్లో టాలెంట్ లేదు అనే మాటలు వినిపించినప్పుడు అతనికి కోపం వచ్చేది. కావ్య లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్లకు తెలియదని అనిపించేది. అందుకే ఆఫీసులోని సీఎస్ఆర్ టీమ్తో కలిసి గ్రామీణ డిజిటల్ విద్య అనే ప్రాజెక్ట్ను ప్రతిపాదించాడు. మొదట అందరూ సందేహించారు. కానీ అనిల్ చూపించిన ప్లాన్, డేటా, ఆత్మవిశ్వాసం చూసి అంగీకరించారు. అతను వెంటనే కావ్యకు కాల్ చేశాడు. నువ్వు అనుకుంటే మన ఊరినే పైలట్ ప్రాజెక్టుగా తీసుకుందాం అన్నాడు. కావ్య కొద్దిసేపు మౌనంగా ఉండి, ఇది నిజంగా గ్రామానికి ఉపయోగపడితే నేను తప్పకుండా చేస్తాను అని అంది. కొన్ని వారాల తర్వాత అనిల్ మళ్లీ ఆ పల్లెటూరుకు వచ్చాడు. ఈసారి అతని అడుగుల్లో అసహనం లేదు, గౌరవం ఉంది. గ్రామం మొత్తం పిల్లలు, యువతతో నిండిపోయింది. కావ్య వాళ్లకు కంప్యూటర్ ప్రాథమిక నేర్పుతూ ఉంది. పాత పంచాయతీ భవనంలో రెండు కంప్యూటర్లు, ఒక ప్రాజెక్టర్ అదే వారి క్లాస్రూమ్. అనిల్ ఆ దృశ్యం చూసి భావుకత్వానికి గురయ్యాడు. నువ్వు ఒక్కదానివే ఇంత చేస్తున్నావా? అన్నాడు. కావ్య నవ్వింది ఆ మాటకి. ఒక్కరు మొదలుపెడితే చాలు, మిగతావాళ్లు తామే చేరుతారు అని అంది. ప్రాజెక్ట్ నెమ్మదిగా ఊపందుకుంది. పిల్లలు ఆన్లైన్ క్లాసులు వినడం, యువత ఫ్రీ లాన్సింగ్ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. గ్రామ పెద్దలకు మార్పు కనిపించింది. ఒకప్పుడు అనిల్ను అనుమానంగా చూసిన వాళ్లే ఇప్పుడు అతన్ని గౌరవంగా పలకరించసాగారు. ఒక సాయంత్రం చెరువు గట్టుపై అనిల్, కావ్య కూర్చున్నారు. ఆకాశం నారింజ రంగులో మెరిసిపోతుంది. అనిల్ మెల్లగా ఇలా అన్నాడు. నేను మొదట నిన్ను పల్లెటూరు అమ్మాయి అని తక్కువగా చూశాను. అది నా అజ్ఞానం అని చెప్పాడు. కావ్య శాంతంగా సమాధానం చెప్పింది. నువ్వు మారావు కదా, అదే ముఖ్యం. ఆ క్షణంలో అనిల్కు అర్థమైంది. ప్రేమ అంటే ఆకర్షణ మాత్రమే కాదు, ఎదుటివారి విలువలను అర్థం చేసుకోవడం. కావ్య అతనికి అదే నేర్పింది. కొన్ని నెలల తర్వాత ఆ ప్రాజెక్ట్ రాష్ట్రస్థాయిలో గుర్తింపు పొందింది. మీడియా కావ్యను ఇంటర్వ్యూ చేసింది. మీ విజయానికి రహస్యం ఏమిటి అని అడిగితే ఆమె ఇలా సమాధానం చెప్పింది.
పల్లెటూరులో పుట్టడం నా పరిమితి కాదు, నా బలం. ఆ మాటలకు అనిల్ ఆ మాటలు వింటూ గర్వంగా నవ్వుకున్నాడు. పల్లెటూరు అమ్మాయి అని అనుకున్న అతని ఆలోచన ఇప్పుడు ఒక మార్పు కథగా మారిపోయింది. అది కేవలం ప్రేమ కథ కాదు, దృష్టికోణం మారిన మనిషి కథ. గడిచే కొద్దీ కాలం నెమ్మదిగా గడుస్తుంది, కానీ బలంగా మార్పులు తీసుకొచ్చింది. కావ్య మొదలుపెట్టిన ఆ చిన్న ప్రయత్నం ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలకు కూడా విస్తరించింది. పిల్లల చేతుల్లో పుస్తకాలతో పాటు ల్యాప్టాప్లు కనిపించసాగాయి. ఒకప్పుడు ఇక్కడ నుంచి ఏమి సాధ్యమవుతుంది అని అనుకున్న గ్రామం వాళ్ళే ఇప్పుడు మన ఊరు కూడా ముందుకు పోతుంది అనే నమ్మకంతో నిలబడింది. ఆ రోజు గ్రామంలో చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రాజెక్టు ద్వారా చదువులో రాణించిన పిల్లలను సత్కరించడానికి పంచాయతీ ఆవరణలో అందరూ కూర్చున్నారు. కావ్య సాధారణ చీరలోనే ఉంది. కానీ ఆమె ముఖంలో అపారమైన ఆత్మవిశ్వాసం మెరిసింది. అనిల్ ఆమె పక్కన నిలబడి ఆ గ్రామాన్ని, తన మారిన మనసుని ఒకేసారి చూసుకున్నాడు. మైక్ చేతిలోకి తీసుకున్న అనిల్ ఇలా మాట్లాడాడు. నేను ఇక్కడికి మొదటిసారి వచ్చినప్పుడు పల్లెటూరు అంటే వెనుకబాటు అనుకున్నాను. కానీ ఈ ఊరు నాకు జీవిత పాఠం నేర్పింది. మార్పు నగరాల్లోనే కాదు, ఆలోచనల్లో మొదలవుతుందని అర్థమైంది అని చెప్పాడు. అందరూ చప్పట్లు కొట్టారు ఆ మాటలకు. ఆ మాటలను స్వీకరించారు. ఆ తర్వాత కావ్య మాట్లాడింది. మనల్ని చిన్నచూపు చూసే ప్రపంచం ఉంది. కానీ మన మీద మనకి నమ్మకం ఉంటే ఆ ప్రపంచాన్ని మార్చగలం అని చెప్పింది. ఆ కార్యక్రమం తర్వాత సాయంత్రం చెరువుగట్టు మళ్ళీ సాక్షిగా నిలిచింది. అనిల్ మెల్లగా ఇలా అడిగాడు. కావ్య, ఈ ప్రయాణం అంతా నీతో కలిసి సాగాలనుంది. ఇది కేవలం ప్రాజెక్టు కాదు, నా జీవితం కూడా అని అన్నాడు. కావ్య కొద్దిసేపు ఆకాశం వైపు చూసింది. ఆ తర్వాత చిరునవ్వుతో సమాధానం చెప్పింది. నా కల నా ఊరితో మొదలైంది. అది నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టి నీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని సమాధానం చెప్పింది. అది పెద్ద ప్రపోజ్ కాదు, అలాగని పెద్ద మాటలు కాదు. రెండు మనసులు ఒకే దారిని ఎంచుకున్న క్షణం మాత్రమే. పల్లెటూరు అమ్మాయి అని చిన్నచూపు చూసిన ఆలోచన అక్కడితో ముగిసిపోయింది. ఆమె పల్లెటూరి అమ్మాయి కాదు. ఆమె ఒక మార్పు. అతడు నగరపు మనిషి కాదు, మారిన మనసు.
అలా వారి కథ ముగిసింది. కానీ ఆ మార్పు కథ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ కథ ఇంతటితో సమాప్తం.